Hi guys, welcome to our channel Aradhyasathwik vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మేము షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. మా పాప ఓణీల ఫంక్షన్ కోసం షాపింగ్కి వెళ్తున్నాము. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు షాపింగ్లో జ్యువెలరీ, బట్టలు, అట్లాగే తనకి సంబంధించిన కొన్ని మెటీరియల్స్ అట్లా తీసుకున్నాం అనమాట. మొత్తం అన్నీ పిన్ టు పిన్ షూట్ చేయలేకపోయాం, కానీ విజయవాడకి వెళ్తున్నాము. మేము విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. అంత అంటే మాకు అంత టైం ఉండలేదు. చాలా హరి వరి హరి వరి వన్ డేలోనే చూసుకున్నాం అనమాట అన్నీ. తన జ్యువెలరీ ఏంటి, శారీ, నేను శారీ తీసుకొని లెహంగా స్టిచ్ చేయించాను అనమాట. ఇంకా అవన్నీ కూడా మీరు ఫంక్షన్ వీడియోలో చూడొచ్చు. నేను పిన్ టు పిన్ బట్టలు షాపింగ్లు అవన్నీ పిన్ టు పిన్ షూట్ చేయలేదు. ఒక జ్యువెలరీ దగ్గర పాసిబుల్ అయింది నాకు. వెళ్ళడంతోనే ఒక జ్యూస్ తాగేసి, పిల్లలేమో ఐస్ క్రీమ్ తిన్నారు. జ్యువెలరీ షాప్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా పాపకి అవసరమైన టాప్ టు బాటమ్ జ్యువెలరీ మొత్తం పాపిడి చైన్ నుంచి వడ్డాణం వరకు అన్నీ తీసుకున్నామన్నమాట. తనకి ఇంకా తర్వాత కూడా పనికొచ్చే విధంగా చూసాము. లేదా 2 సెట్స్ చూసాము. ఇది ఫస్ట్ సెట్ అనమాట. నేను గ్రీన్ స్టోన్, నాకు ఎక్కడికి వెళ్ళినా గ్రీన్ స్టోన్ చూడంగానే అట్రాక్ట్ అయిపోతాను నేను. పచ్చల హారాలు ఇవన్నీ నాకు చాలా ఇష్టం అనమాట. బట్ అది మా ఫ్రెండ్ మేము వెళ్ళాము. తను వేరే సెట్ కోరల్స్లో సెలెక్ట్ చేసింది. అది చాలా బాగుంది. ఇప్పుడు పాప పెడుతున్నారు కదా అది. సో ఫైనల్గా ఇదే ఫైనల్ చేసాము. చాలా బాగా సెట్ అయింది పాపకు కూడా. ఇది మొత్తం సెట్ అనమాట. ఇట్లా వచ్చింది. ఇది సెట్ తనకి ఫైనల్గా తీసుకున్నది మొత్తం సెట్. సో ఇది తీసేసుకొని నెక్స్ట్ బట్టల షాప్కి వెళ్ళాము. శతమానం భవతికి వెళ్ళాము. కలెక్షన్ అది చాలా బాగుందని చెప్పారు మా ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మాకు ఇంకా అక్కడ శారీస్ కొన్ని సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. నేను లెహంగా కూడా శారీనే తీసుకున్నాను. శారీ తీసుకొని లెహంగా అలా స్టిచ్ చేయించాను అనమాట. సో అక్కడ కొన్ని శారీస్ పెట్టి మళ్ళీ ఇంకా చూద్దామని చెప్పి వస్త్రలతకు వచ్చాము ఇక్కడ విజయవాడలో. ఇంకా వస్త్రలతలో చాలాసేపు అటు ఇటు తిరిగాం, కానీ మాకేం నచ్చలేదు శారీస్. వాళ్ళు మా హస్బెండ్కి బాబుకి అయితే కుర్తాస్ అవి తీసుకున్నాం కొన్ని. తీసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ అయిపోయాం. మా పాపకేమో కొన్ని మెటీరియల్స్ ఈ హల్దీ కోసం, హల్దీ ముందు ఫోటోషూట్ కోసం ఒక మెటీరియల్ తీసుకున్నాను. ఇది పట్టులో ఎంబ్రాయిడరీ వచ్చింది, నెమళ్ళు అవన్నీ కూడా. మీకు నెక్స్ట్ హల్దీ వీడియో షేర్ చేస్తాను, అందులో కనిపిస్తుంది డ్రెస్, చూడండి, ఫాలో చేయండి ఛానల్. తర్వాత అంతా ఫంక్షన్ అయిపోయాక కొంచెం టైర్డ్ అయిపోతుంది కదా, తర్వాత వేయడానికి అన్నట్టు ఇంకొక పింక్ మెటీరియల్ తీసుకున్నాను అనమాట. పింక్ లాంగ్ ఫ్రాక్లా స్టిచ్ చేయించాను. ఇదైతే హల్దీకి, హల్దీ ముందర ఫోటోషూట్కి, ఇదేమో ఫంక్షన్ చివరిలో వేయడానికి అన్నట్టు తీసుకున్నాను లాంగ్ ఫ్రాక్. ఇది కూడా మెటీరియలే తీసుకొని స్టిచ్ చేయించాను.
తర్వాత ఫంక్షన్ ముందర గౌరీ పూజ ఉంటుంది కదా, గౌరీ పూజకి ఒక డ్రెస్, అది కూడా మెటీరియలే తీసుకున్నాను. తీసుకొని లంగా జాకెట్ లాగా కుట్టించాను. హల్దీ డ్రెస్ ఏమో క్రాప్ టాప్ లాగా, ఇదేమో లాంగ్ ఫ్రాక్ లాగా, ఇంకొకటి వచ్చి ఇదేమో గౌరీ పూజకి లంగా జాకెట్ అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇవన్నీ స్టిచ్ చేపించేస్తాము. ఆ తర్వాత లెహంగా వచ్చి వేరే షార్ట్ ఇచ్చాము. అది మీకు ఫంక్షన్ వీడియోలో కనిపిస్తుంది లెహంగా అయితే. నేను చెప్పాను కదా పిన్ టు పిన్ షూట్ చేయలేదు, బాగా హరీ వరీగా తిరిగాం షాపింగ్లో. కొన్ని క్లిప్పింగ్స్ అలా యాడ్ చేసి ఒక వీడియోలా పెట్టాను, మీకు కూడా యూజ్ అవుతుంది ఐడియా కోసం అని చెప్పి. సో నెక్స్ట్ హల్దీ వీడియో ఉంటుంది, ఫంక్షన్ వీడియో ఉంటుంది, ఫాలో చేయండి ప్లీజ్. మీకు కూడా ఐడియాస్ వస్తాయి కొత్తగా, మనకి తెలియదు కదా. నేను కూడా యూట్యూబ్ ఛానల్స్లో చూస్తే ఇవన్నీ గ్యాదర్ చేసుకున్నాను యాక్చువల్లీ, అందుకే వేరే వాళ్ళకి యూజ్ అవుతుందని పెడుతున్నాను. నెక్స్ట్ మెహందీ పెట్టించేసాను పాపకి. మెహందీ పెట్టించేసుకొని ఇంకా ఈరోజు మెహందీ పెట్టించుకున్న రోజే హల్దీ ఉంది ఈవినింగ్. సో హల్దీకి వెళ్ళిపోయామన్నమాట. Thank you guys, please follow my channel, please share and subscribe my channel. ఏమైనా ఉంటే కామెంట్లో సజెషన్స్ కానీ ఏమన్నా అడగాలనుకున్నా కామెంట్స్లో అడగండి. Please subscribe my channel. Thank you guys. చూస్తున్నారు కదా, ఇంకా అయిపోయింది, మేము స్టార్ట్ అయిపోతున్నాము. చాలా అసలు టైం లేదనమాట. వన్ డే షాపింగ్, 4 డేస్లోనేమో స్టిచ్చింగ్. ఇంకా ఈరోజు నేను ఈరోజు మార్నింగే ఆఫీస్కి వెళ్ళొచ్చి ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి అలా మెహందీ పెట్టించేసుకొని కొంచెం మెహందీ ఆరంగానే అట్లా వెళ్ళామన్నమాట. పిలుపులకి వెళ్ళాను నేనైతే. ఇట్లా చాలా హర్రీ వరీ అయిపోయింది, ఏంటో టైం సరిపోలేదు, ఇలా జరిగింది. Please share and subscribe my channel. Thank you guys.